ఒకరోజు ఒక ముగ్గురు విద్యార్థులు ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి స్వామీజీని 3 డౌట్లు అడుగుతారన్నమాట. అందులో మొదటి స్టూడెంట్ అంటాడు, స్వామీజీ అసలు యాక్చువల్‌గా దేవుడు అనేవాడే లేడు. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉండుంటే ఈ సమాజంలో ఇన్ని వైపరీత్యాలు ఎలా జరుగుతాయి? ఇన్ని వరదలు ఎలా వస్తాయి? ఇన్ని భూకంపాలు ఎలా వస్తాయి? ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరగవు కదా! అసలు దేవుడు అనేవాడే లేడు అని చెప్పి మొదటి స్టూడెంట్ చెప్తాడనమాట. చెప్పగానే స్వామీజీ, అవును నువ్వన్నది కరెక్టే అయ్యుండొచ్చు అన్నట్టుగా అంటాడు. అనగానే పక్కన ఉన్న రెండో స్టూడెంట్ అంటాడు, లేదు స్వామీజీ అలా ఎలా అంటారు? ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు. దేవుడు అనేవాడు లేకపోయుంటే అసలు ఈ ప్రపంచం ఎలా సృష్టించబడింది? గాలి ఎక్కడి నుంచి వచ్చింది? నీరు ఎక్కడి నుంచి వచ్చింది? మంట ఎక్కడి నుంచి వస్తుంది? ఎండ, సూర్యుడు ఇవన్నీ ఎలా పాసిబుల్ అవుతాయి? ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు అని చెప్తాడు. చెప్పగానే స్వామీజీ కూడా అవును నువ్వన్నది కూడా కరెక్ట్ అయి ఉండొచ్చు అంటాడు. అనగానే పక్కన ఉన్న మూడో స్టూడెంట్ అంటాడు, స్వామీజీ అసలు మీరేంటి ఫస్ట్ దేవుడు ఉన్నాడు అని చెప్పినప్పుడు కూడా మీరు నువ్వు అన్నది కరెక్టే అయి ఉండొచ్చు అన్నారు. తర్వాత దేవుడు లేడని చెప్పినా కానీ నువ్వు అన్నది కరెక్టే అయి ఉండొచ్చు అన్నారు. అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? దేవుడు ఉన్నాడా లేడా? అసలు ఏంది అని మూడో స్టూడెంట్ అడుగుతాడు. అడగానే స్వామీజీ సేమ్ దానికి కూడా అదే సమాధానం, యా బహుశా నువ్వు అన్నది కూడా కరెక్టే అయి ఉండొచ్చు అంటాడు. ముగ్గురికి ఒకటే సమాధానం. చెప్పిన తర్వాత ఫైనల్ ఏం చెప్తాడంటే, ఇక్కడ దేవుడు ఉన్నాడా లేడా అనే విషయం తెలుసుకోవడం నీ బాధ్యత. నీ లోపల నుంచి నీకు అనిపించాలి. ఎవరో వచ్చి నీకు దేవుడు ఉన్నాడని చెప్తే నువ్వు నమ్మాల్సిన అవసరం లేదు. ఇంకెవరో వచ్చి నువ్వు నమ్మిన దేవుడిని కూడా దేవుడు లేడని చెప్పినా కానీ నువ్వు దాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. అలాగే మనిషి జీవితంలో కూడా ఒక మనిషికి దుఃఖమైన, సంతోషమైన, ఆరోగ్యమైన, అనారోగ్యమైన, జబ్బైనా, లేకపోతే కోపమైన ఏదైనా కానీ నీ లోపల నుంచి మాత్రమే వస్తుంది. పక్క నుంచి ఎవరో వచ్చి నీకు అంటిస్తే రాదు. మనిషి జీవితం అదే. ఏదైనా నువ్వు ఫీల్ అయితేనే బాధ అయినా వస్తుంది, నువ్వు ఫీల్ అయితేనే సంతోషమైనా వస్తుందని చాలా అద్భుతంగా చెప్తారు.